అయితే అన్నగారు, మీరు అడుగుతారు పోక్సో సినిమా గురించి, నాకైతే చాలా నచ్చింది. వాళ్ళ పాత్రల్లో జీవించారు భలే. ఒక సినిమా పరంగా చూస్తే వాళ్ళు వాళ్ళ పాత్రలకు వాళ్ళు న్యాయం చేసిర్రు. కానీ ఒక తండ్రిగా, ఒక కుటుంబ పెద్దగా ఆలోచిస్తే అక్కడ డబ్బు ఉన్నవారా లేనివారా అన్నది కాదు, ప్రతి ఒక్కళ్ళ మనోవేదన ఆ మంగపతి గారు జీవించారు అందులో భలే. ఆ కేసు ఆ ఏజ్ తగ్గట్టు ఆ పోక్సో అంటే అసలు ఇవరకు ఏ చట్టం గురించి తెలియదు, తెలియక కొంతమంది మిస్యూజ్ చేస్తారు, కొంతమంది తెలుసుతా లూప్ హోల్స్ తీసుకొని మలస్కా చిల్లర కేసులతో పెడుతున్నారు. కానీ యాక్చువల్గా చదువుకునే యువతకు ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. దర్శకులే కానీ నిర్మాతలు కానీ దీనికి ప్రోత్సహించి ఈ సినిమాని తీసుకొచ్చారు. మన తెలంగాణ ప్రభుత్వానికి కూడా చాలా ధన్యవాదాలు.
అన్న, ఈ పోక్సో కేసు నిజంగా మిస్యూజ్ చేస్తుర్రా? మీ అభిప్రాయం ఏంది?
నిజంగా మిస్యూజ్ చేసి కూడా ఆ సినిమాలో చూపెట్టారు. ఎందుకంటే పైసా డబ్బుతో అది కేసును తప్పుదో పట్టించారు. ఎందుకంటే ఫోక్స్లో ఈ లూప్స్ ఉన్నాయని మన లాయర్, క్రిమినల్ లాయర్ గారు అది మిస్యూజ్ చేసి కూడా ఆ సినిమాలో చూపెట్టారు. దాన్ని నిజాయితీగా తీసుకుపోవడానికి ప్రియదర్శి ప్రయత్నాలు చేసారు. అయినప్పటికీ సినిమా పరంగా చూస్తే ఓవరాల్ మంచిది, కానీ నిజ జీవితంలో అది ఎంత నరకం అనిపిస్తుంది. రెండు ఫ్యామిలీస్ పోతున్నాయి, దానికి సహకరించిన ఫ్రెండ్స్ ఫ్యామిలీ పోతున్నాయి, అందరు నరకం అనిపిస్తున్నారు. అది క్లారిటీ కేసు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటిదాకా మన అందరికి హ్యాపీనెస్. ఒక లాస్ట్కు 19 ఇయర్స్ రాగానే ఏమన్నా వేసుకొచ్చారంటే అది ఎంత మటుకు కరెక్ట్ కాదు. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రెస్పెక్ట్ చేయండి, మీకు తోడుబుట్టులు, ఫ్రెండ్స్ అందరికీ. ఎందుకు చిల్లర పనులు చేసుడు? మీకు ఏజ్ వచ్చిన తర్వాత జరగవలసిన అన్నీ జరుగుతూనే ఉంటాయి, పెళ్ళి, పిల్లలు అన్నీ. కాకపోతే ఒకటి ఆలోచించుర్రి, మిమ్మల్ని నమ్మి పై చదువుల గురించి బయటకు తోలేసినప్పుడు మీ తల్లిదండ్రులకు ఒక మంచి ఇది అండి. ఎందుకంటే ఈ ఫోక్స్ కేసు చట్టం తీసుకొచ్చిర్రు చాలా ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చి దానికి సహకారం చేసి మంచిగా ఉంది కేసు. కానీ అది అందరికీ నిజాయితీగా ఆ కేసు విధానంలో లాభపడుతున్నారు అంటే అది 100% లేదు. అందుకనే యువత సుత ప్రతి దాని మీద అవగాహన ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ ఇంకా అది చెప్పిండు, 19 ఇయర్స్ అబ్బాయి కానీ 20 ఇయర్స్ అబ్బాయి కానీ ఈవెన్ 18, 17 ఇయర్స్ లోపు ఉండి ఆమె ఇష్టపూర్వకంగా వచ్చింది దగ్గర ఉన్నా కానీ తప్పే. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించుర్రి, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని, మీకు సపోర్ట్ ఇస్తున్న ఫ్యామిలీస్ నరకం అనుభవించకండి. ఈ కోర్టు సినిమా ద్వారా చాలామందికి అవగాహన అన్నది వచ్చింది. ఎందుకంటే ఈ అవగాహన వలన చాలామంది మారతారని నేను ఊహిస్తున్నా. సో ఇది ఒకటే సమాచారం ఏంది, సందేశం ఏంటంటే కోర్టు సినిమా ప్రతి ఒక్కరు చూడుర్రి, కొద్దిగా ఖుద్దు నిజ జీవితాన్ని అనుభవించడంలా మీకు. ఎందుకంటే మీకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారు, ఫ్రీడమ్ ఇవ్వకపోతే అంటారు కదా మళ్ళీ మగవారికి ఒకటి ఆడవారికి ఒకటి చట్టం ఎందుకు ఇట్లా తక్కువ చూపు చూస్తురని. అందుకని తల్లిదండ్రులు పిల్లల్ని ఆడపిల్లల్ని చదివిస్తున్నారు కానీ ఒక ధైర్యం ఒక దానికి ఇవ్వడానికి ఇదే. సో పిల్లలు సుత తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇచ్చి మీ మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించి మంచి పద్ధతిలో ఉండి అక్కడ రూమ్లో పోయి ఏం చేసిర్రు అనేది చూపెట్టడానికి లేదు. కానీ ప్రతి ఒక్కడికైతే థర్డ్ నెగిటివే అవుతుంది ఎవరికైనా నెగిటివ్. ఆ లెటర్ ఇచ్చినప్పుడు అందులో ఏమున్నది మ్యాటర్ తప్పే, అది హెల్ప్ చేసిన అన్నది నీకు తెలుసు. కానీ ఆ మంగపతి శివాజీ ఎలా నీ జీవించినట్టే ప్రతి ఒక్క తల్లిదండ్రులను ఆయన జీవించి చూపెట్టిండు. ఆయన భలే అది ఒక పొలిటికల్గా ఒక పైసా ఉండి చూపెట్టిండు అని, కానీ ఏమైనా ఒక ఆడపిల్ల తండ్రి పడే ఆవేదన, ఒక తల్లి పడే ఆవేదన చూపెట్టిండు. అక్కడ ఆ హీరో తల్లి చేసేది తీసుకుతే అక్కడ కొద్దిగా మిస్టేక్సే, ఎందుకంటే కట్టుకున్న భర్తకు తెలియకుండా వస్తే ఆ అమ్మాయిని కాపాడి ఇంట్లో పెట్టడము, రేపు ఆమె కూతురు ఒక కూతురు ఉంటుంది, ఆ సినిమాలో చూపెట్టారు. మేము అనుకుంటున్నాం అరే నీకు ఒక బిడ్డ ఉన్నది ఎట్లయితే అనేసరికి కొద్దిగా లాస్ట్ సెకండ్ హాఫ్లో ఎవరు వచ్చి వాళ్ళ అమ్మాయికి డాష్ ఇచ్చడం, నీకు మీ అన్న అమ్మాయిని తీసుకొచ్చి రూమ్లో పెట్టుకుంటారు మేము డాష్ ఇస్తే అంటే అలాంటి సిచ్యువేషన్ మనకు తగిలినప్పుడు ఆ బాధ ఏం తెలుస్తుంది. అందుకనే ఈ ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈ కోర్టు సినిమా చూడండి, మెచ్యూర్డ్ ఆలోచించండి. ఇది ప్రత్యేకంగా ఒక మన చట్టపరంగా లా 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 అందరికి తెలియదు, అంటే యాక్చువల్లీ ఎవరు పట్టించుకోరు. ఆల్రెడీ ఆ హీరోగా నటించడం చెప్పిండు, పోలీసు మధ్యలో లాయర్లు వీళ్ళే చూసుకుంటారు కోర్టు కేసుల గురించి ఎందుకు అందరికీ అవగాహన అనుకుంటారు. కానీ ఇలా ప్రత్యేకంగా అది మిస్యూజ్ చేస్తున్నారు అనే అవగాహన తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశారు. సో చాలా ధన్యవాదాలు. సో అందరూ చూడండి, తెలంగాణ ప్రజలందరూ, అందరికీ ఇదే నా యొక్క ధన్యవాదములు. సినిమా సూపర్, జీవించారు అందరూ. So okay, bye.
Bye.